నగిరి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం రెండుసార్లు వహించి మంత్రిగా ఎంతో మంచి పేరు తెచ్చుకొని ఈ రాష్ట్రంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన మహిళల్లో మొదటి వ్యక్తి రోజా గారు. మనమేం పొగడ్డానికి చెప్పాల్సిన పని లేదు ఇది. ఆమె కంటే పాపులర్ ఎవరూ లేరు ఆ స్త్రీలల్లో. నా దృష్టిలో ఏమన్నా నీకు ఫైర్ బ్రాండ్, నాకు చాలా మంచి మనిషి. నేను ఆమెను ఫైర్ బ్రాండ్గా కంటే ఒక సున్నిత మనస్కురాలుగానే ఎక్కువ ఇష్టపడతా. ఆమె మన ప్రత్యర్థుల గురించి మాట్లాడినప్పుడే మంట, లేకపోతే వెన్న. మనతో మాట్లాడేటప్పుడు ఆ తేడా కూడా మనం గమనించాలి. కానీ ఊరికి మనం మా ఫైర్ ఫైర్ గురించి మాట్లాడుతూ ఉపయోగం లేదు. ఆమెలో ఉన్నటువంటి మంచి, అదనంగా సున్నితత్వం, ప్రేమించే గుణం, ఇవన్నింటినీ మనం ఆస్వాదించినప్పుడే ఆమె పట్ల మనకు మరింత ఎక్కువగా చనువు వస్తుంది, అభిమానించాలన్న కోరిక వస్తుంది, ఆమెనే గెలిపించాలన్న బలమైనటువంటి దృఢత్వమైనటువంటి నమ్మకము కలుగుతుంది. సరే, ఇంక ఆమె గురించి నేను చెప్పాల్సిన పనిలే, అంతకంటే ఎక్కువ అవసరం కూడా లేదు మీకు. నాకంటే ప్రతిరోజు కూడా ఆమెతో అనునిత్యము మీరు సంబంధాలలో ఉంటారు. అలాంటి అంతకంటే నాకు చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి. నేను నేను ఈరోజు కాదు, ఆమె మా సినిమాలలో వచ్చినప్పటి నుంచి నాకు ఆమె అంటే ఇష్టం. నేనే ఆమెను రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి తీసుకొని పోయి ఆమె అవసరం ఉంది అని నేను చాలా నాటకీయమైనటువంటి పరిణామాలు చేసి రాజశేఖర రెడ్డి గారి దగ్గర చంద్రబాబు గారిని దెబ్బ కొట్టాలని ఆమెను రాజశేఖర రెడ్డి దగ్గరికి రెండు వేల తొమ్మిది ఆగస్టు ముప్పయో తారీఖు నేనే తీసుకెళ్ళా. ఆమె డాన్ కాదమ్మా, మళ్ళీ డాన్ అనద్దండి, నేను అట్లాంటి ఒప్పుకోను.
ఈరోజు మనమంతా కూడా ఇక్కడ ఎందుకు సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నామంటే, మనందరి ప్రియతమ నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనా కాలంలో నవరత్నాలు అన్నటువంటి కార్యక్రమాలను మేనిఫెస్టోగా చెప్పి అవి ఆయన అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచే, అంటే ప్రమాణం చేశాడు, సంతకము పెట్టాడు వీటి మీద నుంచే ఆయన దిగిపోయేంత వరకు అట్టడుగు వర్గాల ప్రజల శ్రేయస్సు కోసమని దాదాపు రెండు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా డీబీటీ స్కీమ్ ద్వారా ప్రజలకు అందించిన విషయం మనకందరికీ కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డిని ఏ రకంగా ఓడించాలా అని కుట్ర పన్నినటువంటి చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కొనసాగిస్తా ఒక్కటి కూడా ఆపకుండా అదనంగా నేను మరో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాలు ప్రజలకు అందిస్తాను అన్నాడు. అందులో భాగంగా ఈ సంక్షేమ కార్యక్రమాలతో పాటు మనతో పాటు నూట నలభై మూడు హామీలు, ఆరు సూపర్ సిక్స్ అని వాగ్దానాలు చేసినాడు. అంటే ఆయన దాదాపు ఐదు లక్షల పదహైదు వేల కోట్ల రూపాయలు పేద ప్రజలకు అందించి ఉండాలి. ఈ సంవత్సర కాలంలో దాదాపు తొంభై వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఉండాలి ఆయన చెప్పినటువంటి దాని ప్రకారం. కానీ ఆయన ఆ తొంభై కోట్ల రూపాయలలో ఏడు కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు మాత్రమే అందించినాడు, అది కూడా పెన్షన్ల రూపంలో. నూట నలభై మూడు హామీలలో ఒక్క హామీని కూడా నెరవేర్చల. తల్లికి వందనం సూపర్ సిక్స్ దాంట్లో ఎనభై ఐదు లక్షల మంది పిల్లలు ఉంటే ముప్పై లక్షల మందికి కోత వేసి మిగతా వాళ్లకు మాత్రమే ఇచ్చాడు. అది కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తానన్నటువంటి వ్యక్తి ఇచ్చే ముందు ఒక జీవో విడుదల చేసి పదమూడు వేల రూపాయలు ఇస్తున్నాము అని జీవో ఇచ్చినాడు. రెండు వేల రూపాయలు అక్కడ కట్టు. కానీ మూడు అంకణాల కంటే మించి ఉన్నటువంటి ఇల్లు ఉన్నటువంటి వాళ్లకు ఎనిమిది వేల ఇరవై రూపాయలే పడింది. మూడు వందల రూపాయ మూడు వందల యూనిట్లు కరెంట్ ఎక్కువ వాడేటువంటి వాళ్లకు ఎనిమిది వేల ఇరవై రూపాయలే పడింది. ఇలా కొన్ని లక్షల మందికి ఆ రకంగా తగ్గిపోయింది. టోటల్ మీద ముప్పై లక్షల మందికి తగ్గిపోయింది. కానీ ఆయనేమో నేను అన్ని హామీలు నెరవేర్చినాను అని చెప్పాడు. ఆశ్చర్యంగా ఇన్ని అబద్ధాలు చెప్పి తనకున్నటువంటి ప్రచార మాధ్యమాల ద్వారా ప్రజల్ని ఒప్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ మోసాన్ని, వంచనని, కుయుక్తుల్ని ఎండగట్టడానికి మన నాయకుడు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో, చంద్రబాబు గారి మేనిఫెస్టోను గుర్తు చేస్తూ అనేటువంటి ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గ సమన్వయకర్తలైనటువంటి మాకందరికి జిల్లా అధ్యక్షులుగా, మాకు నియోజక నియోజకవర్గ సమన్వయకర్తలుగా మొత్తం నూట డెబ్బై నాలుగు మందికి ఇదిగో ఆ రోజు నేను ఇది చేశా, కానీ ప్రజలకు అంతకంటే ఎక్కువ చేస్తానని చంద్రబాబు నాయుడు ఈ హామీలన్నీ ఇచ్చినాడు. ఇందులో ఏ హామీని నెరవేర్చకపోగా ఆ రోజున ఆయన ఈ వంచనలో భాగంగా ప్రజలకు ఎన్నికలప్పుడు ఫోన్ల ద్వారా ఫోన్లు చేసి ఓటీపీ ఇచ్చి దాన్ని నొక్కంగానే మీ ఇంట్లో ఐదు మంది పిల్లలు ఉన్నారు, అందులో ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు, ముగ్గురు చిన్న పిల్లలకి పదిహేను వేల రూపాయల చొప్పున నలభై ఐదు వేల రూపాయలు వస్తాయి, ఇద్దరు పిల్లలకి నిరుద్యోగ భృతి వస్తుంది, నువ్వు రైతు, నీకు రైతు నిధి వస్తుంది, అమ్మ నీకు పద్దెనిమిది ఏళ్ళు నిండిపోయినాయి కాబట్టి నీకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వస్తుంది. ఇలా చెప్పి చంద్రబాబు నాయుడుగా నేను, Pawan Kalyan ఆయన ఇద్దరము కలిసి ప్రమాణం చేసి ఈ బాండ్లు ఇస్తున్నాము, సంవత్సరానికి మీకింత వస్తుంది త్రికరణ సిద్ధితో. అవన్నీ కూడా ఇప్పుడు మనం క్యూఆర్ కోడ్ ఇచ్చారు చంద్రబాబు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మనకు. ఎక్కువ నేను మాట్లాడను, మేడం మాట్లాడతారు. ఆ క్యూఆర్ కోడ్ ద్వారా మనం మన ఫోన్ల ద్వారా డౌన్లోడ్ చేసుకొని, అది డౌన్లోడ్ చేసుకుంటే చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో వస్తుంది, ఆయన ఏమేమి వాగ్దానాలు చేశాడు అన్నది, అలాగే ఆయన ఇచ్చినటువంటి బాండ్లు వస్తాయి, జగనన్న ఇచ్చినటువంటి ప్రెస్ స్టేట్మెంట్ వస్తుంది, ప్రెస్ మీట్ వస్తుంది. వీటినన్నింటినీ కూడా మనం మొదట మీరు అవగాహన చేసుకొని ఆ తర్వాత దాన్ని మేడం తన స్థాయిలో ఈ రోజున నియోజకవర్గ స్థాయి మీటింగ్ పెట్టుకున్నది. రేపు అన్ని మండలాల్లోనూ కూడా ఒక్కొక్క మండలానికి సంబంధించి ఉన్నటువంటి నాయకులందరూ వాళ్లతో కూడా ఇలా మీటింగులు పెట్టి ఆ తర్వాత సర్పంచుల స్థాయి వరకు దీన్ని తీసుకువెళ్ళి అక్కడ సర్పంచులు, మండల అధ్యక్షులు వాళ్ళు మీటింగులు పెట్టి దీన్ని ప్రజల్లోకి బలంగా మనం చంద్రబాబు మోసాన్ని ఎండగట్టడానికే ఈ కార్యక్రమం. మనం కేవలం రోజక్క ఫైర్ బ్రాండ్ జిందాబాద్ అని మనం ఇక్కడ అరిస్తే ఉపయోగం లే. చంద్రబాబు మోసం ఇది అనని ప్రజల ముందర చంద్రబాబును నిలదీసినప్పుడు రోజమ్మకు అత్యధికమైనటువంటి మెజారిటీ వస్తుంది అన్నటువంటి విషయం మనం మర్చిపోకూడదు. మనకు మనమే మాట్లాడుకుంటే ఉపయోగం లేదు, మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ప్రజలకు జగనన్న చేసినటువంటి మంచి, చంద్రబాబు చేసినటువంటి ద్రోహం, ఈ రెండింటినీ తెలియజెప్పేటువంటి కార్యక్రమమే ఈ రీకాలింగ్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో అన్నటువంటి విషయమని తెలియజేస్తూ నేను ఎందుకంటే మాట్లాడదలుచుకోలేదు. ఉంటుంది.
Please subscribe dot news.